Okay okay. మా వాడు ఏమడుగుతున్నాడంటే, అందరు చప్పట్లు కొడుతున్నారు, అందరు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారా అని చూస్తున్నాడు. వచ్చారయ్యా, మన మధ్యలో ఉన్నారు.
Thank you.
Okay, hello.
అయ్యా.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది కదా?
అవునయ్యా.
ఎంతమంది దేనికి వచ్చారు?
యేసయ్య జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి.
ఓకే, యేసయ్య జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఎవరు ఈ సెలబ్రేషన్ మనకి ఇచ్చారు?
గవర్నమెంట్.
గవర్నమెంట్ వారు. కాబట్టి ముఖ్యంగా మనం మొదట ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి?
ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి గారిని. తర్వాత మన నియోజకవర్గానికి ఉన్నారు కదా, తెలుసా?
తెలుసయ్యా.
ఎవరు?
డాక్టర్ గారు.
డాక్టర్ గారు. డాక్టర్ గారికి నీకు తెలుసు, కానీ ఈరోజు వారు మన మధ్యలో ఏమై ఉన్నారు?
ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే. గట్టిగా చెప్పలు కొడదాం. వారు డాక్టరే కాదు, ఒక ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు చాలా సంతోషమైన దినం కదా?
అవునయ్యా.
కానీ ఈ సంతోషంలో కొంతమంది చాలా బాధపడుతున్నారు.
అవునయ్యా.
ఏంటో నీకు తెలుసా?
తెలుసయ్యా.
ఏంటి చెప్పు?
గుళ్ళు ఉన్నాయి.
గుడులు ఉన్నాయి.
ఇండ్లు ఉన్నాయి.
ఇండ్లు ఉన్నాయి.
కానీ చచ్చిపోతే పెట్టడానికి సమాధులకు తోటలేదు.
కానీ సమాధులకు తోటలేదు. ఈరోజు క్రైస్తవులు ఎవరైనా చనిపోతే పెట్టడానికి సమాధులకు బ్యాక్గ్రౌండ్ లేదు. మరి నీ ఉద్దేశం ఏంటి?
ఎమ్మెల్యే గారు ఇప్పించాలి.
ఎమ్మెల్యే గారు ఇప్పించాలని మా వాడు కోరుతున్నాడు. ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను మా వాడి పక్షంగా, మిషనరీ సంఘాలకు ఏమున్నాయి?
సమాధులు ఉన్నాయి.
ఇండిపెండెంట్ సంఘాలకు కాబట్టి ఈరోజు ఒక యూనిట్గా ఉన్న సంఘాలన్నీ ఒక్క మెట్టు మీదకి వచ్చాయి కదా?
సమాధులు లేవు. అవునయ్యా.
దీని అంతటి కారణం మన ఎమ్మెల్యే గారు.
మన ఎమ్మెల్యే గారు.
గట్టిగా చెప్పలు కొడదాం. ఒక యూనిటీ అనేది ఏదైనా ఉందా అంటే అది మన ఎమ్మెల్యే గారి ద్వారానే జరిగిందని మనం గ్రహించాలి. మరి ఇలాంటి సందర్భంలో ఎమ్మెల్యే గారు మనకు హామీ ఇస్తున్నారని నువ్వు అనుకుంటున్నావా?
నిజంగా అనుకుంటున్నా.
ఎలా అనుకుంటున్నావు?
ప్రజల పెన్నిది.
ప్రజల పెన్నిది. అంతేకాకుండా ప్రజల పక్షంగా ఉన్నటువంటి నాయకులు.